పలుకుతున్నాడేమి, నేను పలుకుతున్నాడేమి? ఎంత మాత్రమే నా మాట లెక్కలేదా? గోవింద గోవింద అంటే గుంతలు కోసిందా, నారాయణ నారాయణ అంటే నాయకులు కోసిందా? ఏయ్, నా మాట మితమేమైతే తలకాయలు తీసి నా ఊరు గుమ్మానికి వేలాడి తీసిందా?
నాకు ఏమి బాధ కలగను మామ పాలేటిలోనా.
కలిగిన మావా పాలేటిలోనా, అయ్యో పాలేటిలోనా. మామ గోవిందానే వాక్యము తండ్రి గొంతున వచ్చినదా, నాకు గొంతున వచ్చినది.
నారాయణ
మామయ్యా నారాయణనే వాక్యమయ్యా నలికిన వచ్చినది, తండ్రి నలకన వచ్చిన. అయ్యో మాయ మాటలు నాకు చెప్పి నన్నే నన్ను కొట్టేదారా తిట్టేదారా నావేనో మామా, అయ్యో నావేనో మామా.
నీలాంటి హారదా
నన్ను కొట్టిన చేతులు కళ్ళు మావా నీకెంత నొచ్చునే, వల్ల కయ్యకు తగ్గిత.
ఈయనకేం పోయే కాలం రప్ప.
బజార్లోకి పోతారు మీరు.
ఈడ పానన్నా బాలార బిరిందా.
రే రాగలేదు కట్ట పోరా 5 గంటలకి కంటాక
మామయ్య, నా గోవిందుని వాకు నా గొంతును పుట్టింది, నారాయణ వాకు నన్ను అలకను పుట్టింది తండ్రి.
నిజమా?
నన్ను ఎత్తి కొట్టి కోదండ వేసిన నా దేవుని మరవలేను మామయ్య.
మరవలేవా? మరవలేవా?
అందుకే సందవేళకి రాగలు ఎత్తకట్టుకోరు నీకు కావాలరా అని చెప్పిందే.
నిజమా? మరవలేవా?
చేతులన్నీ ఇరిగానే పాలక్కడ. ఏమిరా ఇట్లయితే బాగుంటుందా నీకు?
మరవలేవా అని ఎంత నంగనాచివి, ఎంత నంగనాచివి!
ఓరి నేల తాడు తగినాని ముండమైనాని.
పోతున్న పాగేటి వద్ద కొట్టి కొట్టి కోదండ వేసిన నిన్ను కాపాడేవాడెవడు? నీ వెనకొచ్చేవాడెవడు? ఎవడే?
మామయ్య అలకిచ్చాడు తండ్రి. ఏమయ్యా మామయ్యా పాడవయ్యా, ఏమయ్యా మామయ్యా నన్ను కరుణించవయ్యా, నన్ను కాపాడవయ్యా, ఏమయ్యా మామయ్యా.
ఎవడే?
మామ నల్ల నల్ల మామ కదిరి కోగిల వేలే వచ్చినది దేవుడయ్యా, నన్ను కష్టాలు నన్ను కాపాడవాడు ఏమయ్యా మామయ్యా. మామ దిగుమతి వేలే గోవిందరాజునయ్యా, నన్ను కష్టాలు నన్ను కాపాడవాడు ఏమయ్యా మామయ్యా.
మామ నీ చెల్లెల కూతురను నీ మేర కోడలను నన్ను కరాణించవయ్యా, నన్ను కాపాడవయ్యా, ఏమయ్యా మామయ్యా.
దేవుడు నన్ను కాపాడే దేవుడు తండ్రి.
వస్తాడా?
మామయ్య,
వస్తాడా?
నీ దేవుడు
నిజమా? వస్తాడా?
నేనా?
వస్తాడా నీ దేవుడు? నీ పోపుతలే కానీ
ఏమి
మరవలేవా? మరవలేవా నీ దేవుణ్ణి?
ఒకరైనా మాట్లాడలేరా?
నాకు ఆనాడు మాయ మాటలు చెప్పి ఈనాడు నన్ను తెచ్చి కొడుతున్నారు కదా మామయ్య.
నేనా మాయ మాటలా? మేము చెప్పామా? మాయం చేసింది ఎవరే? ఎవరు?
నువ్వు దగ్గరలో పోతావులే.
ఎవరు? ఎవరే? ఆనాడు పాల్గొన్న 16 వీధులు వస్తుండగా రథములో దేవతలాగా మెరుగున వస్తున్న దేవుడు నువ్వే కదా. ఆనాడు నన్ను చూసి పలికింటే, నన్ను మాట్లాడింటే నీకు మొక్కేవన్నా, నీకు పూజలు చేసేవన్నా, దేవతవని దండ పెడితే ఎంత అవమానమే, అంత అవమానమే.
ఏమి ఎట్లా తగ్గుతావు రే?
మధ్యలో.
ఎంత మాత్రమే నీ వాకు మరవలేదంటే ఇప్పుడు ఏకంగా రథాల్లో బయలుదేరుతాం. కాలు నడితే నిరస వచ్చేదవా, లేక నీ వాకు మరిచేదవా?
మామయ్య
నీకన్నా ముందుగా వచ్చింది ఊర్లో.
తండ్రి మామయ్య, నా కాళ్ళ నడుచుకొని నడుచుకొని వస్తాను కానీ నా తాతని నామ మటుకు మరవలేను మామయ్య.
ఏమి? అవునా? మరవలేవా? మరవలేవేమి? మరవలేవా? అయితే పద
నువ్వు లోపలికి రారా.
పద.
నేనా బావా? నువ్వు లోపలికి రాకు. నేను రారు రే, నువ్వు లోపలికి రా, కొట్టుకో.
ఒక్క ఆడదాన్ని కొట్టేది మనకి న్యాయం కాదు.
ఏమంటారంటే
ఆడదానికి ఆడదే బుద్ధి చెప్పాలా, మగవాడికి మగవాడే బుద్ధి చెప్పాలా?
ఆడదాన్ని కొట్టు.
దావా.
ఏం రాలేములే పాప.
నా తల తలలాడించినాను ఇక ముత్యాల రంగవల్లి. నా ఆశలు ఫలించనా, నా కోరికలు ఫలించనా. ఆ పరమేశ్వరి చూపులు నాపై అమృతధారలై కురిసెనా. నవ్వులు నాలో నాగమల్లి.
నవ్విన నాలో
ప్రాణేశ్వర
బామకంతామణి
మరి ఆస్థారములకు మరి పాలేటూరు దగ్గర రాగానే ఈ రాద్ధాంతమేమి, గందరగోళమేమి? ఏమండి
ఎంత మాత్రమే మన చిన్న కోడలు ఉన్నది కదా, దాన్ని వాక మరో నేను బాధపడతాంటే నీ ఉలకేమి, నీ పులకేమి, నీ పాటేమి?
ప్రాణేశ్వర, మా అన్న కూతుర్ని పెళ్లి చేసుకుని వచ్చిన్నాము కదా, అందుకే ఊరంతా నలుగులు చెప్పుకొని వద్దామని ఆడుకొని పాడుకొని పోతున్నానండి.
ఎవరితో ఎవరితో బయటవే?
ఆటలాడి
ఎవరితో పోయింటే
అవును,
నారాయణ
కొట్టదు.
వీణేనప్ప తాడుకుని
తలారోడు చచ్చిపోయాడప్ప, వారు రిటైర్డ్ అయిపోయా.
ప్రాణేశ్వర, ఏమి నీ అనుమానము?
భామక తవడి.
నేనును ద జయప్ప,
అయ్యా
ఆయనైతే ఉంటాడులేమ్మా నీ జతలా.
నేను అద
కోణం ఎక్కడ వెళ్ళిపోయింది?
కోనప్పంతా రేషం తోటలకు పోయింటమండి.
ఏమిటికి రేషన్ కంటే?
రేష్మా కోసుకొని వచ్చాకే వాళ్ళకి కోసేది రాదంట.
అవునా? మరి వాళ్ళ కోసేది రానప్పుడు వాళ్ళతో వెనకటి దొరకపోయేది అవసరమా?
అయ్యో, కూలోళ్ళకి నాలోళ్ళకి పని బాటలు చెప్పించేది మన బాధ్యత కదండి.
కొన్ని బాటలు నేర్పిస్తున్నావా?
మరి ఇంత కోపంగా ఉన్నావంటే ఏమండి నీ కోపం కారణం
భామక తమని మన చిన్న కోడళ్ళ చిన్నమ్మున్నది కదా, ఎంత మాత్రమైనా దాన్ని గోవింద వాక్యమ గొంతన మరవకుండా, నారాయణ వాక్యమ నాలుకన మరచకుండా కేసు కూర్చున్నది.
ఏమండి, మీరు మీకు జరిగిన అవమానం నాకు జరిగినట్లు కాదా?
భామ కత్తమని చిన్న కోడలను
ఏ పిన్ని?
సామాన్యమా?
పిలిచి,
దాన్ని వాక్యం మరిపించి, దాన్ని నామాలు దొడిపించి, అడ్డరేఖలు పెట్టించి,
అవును.
హలో
మరి దానికి తగవైన నీతి మాటలు చెప్పి ఓలుగొండు దోడుకొని వస్తానండి. నువ్వు కోపం చేసుకోవద్దు, నువ్వు లోపల పోయి శాంతమని పెట్టుకో.
గమ్ముండమ్మ సమయం రాగ ఎత్తుకోవాలి.